చదవమ్మా.
యెహోవా వీడు చూచునట్లు దయచేసి వీని కండ్లను తెరువుమని.
అంటే పక్కన పనోడు, ఆ పనోడిని తీసుకొని పోతుంటే ఈయననేమో నవ్వుతుండు ఆనందంతో. ఎలీషా ప్రవక్త అంత సైన్యం వచ్చి చంపడానికి అంత గంభీరత్వంగా మీదకి వచ్చేసరికి ఈయననేమో నవ్వుతుండు, ఆ పక్కన ఆయనేమో భయపడుతుండు. అప్పుడు ఎలీషా ప్రవక్త ప్రార్థన చేశాడు, ప్రభువా వీని కన్నులు తెరిపించు ప్రభువా, వీడు చూసినట్లు అని తెరిపించ ప్రార్థన చేయగానే తెరిపిస్తాడు. తెరిపించినప్పుడు ఏం జరుగుతుందో ఒక్కసారి పదిహేడు వచనం చివరి మాటలు చదవమ్మా.
వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్ గుర్రముల చేత రథముల చేతను నిండియుండుట చూచెను.
ఎలిస్ పరలోక సైన్య సమూహమే ఆయన దగ్గరకు వచ్చేసింది, దేవదూతల సైన్యం. ఆయనకి కనిపించని ఒక అదృశ్యమైన దృష్టి కనిపిస్తుంది, సేవకులు, దేవుని సేవకులు కనిపిస్తున్నారు అక్కడ. కానీ వీళ్ళకందరికీ కనిపించలే. ఆ సేవకులు అలా రాగానే మరలా ప్రార్థన చేస్తాడు, ప్రభువా వీళ్ళందరూ అంధులైపోయేలా, గుడ్డి వాళ్ళు అయిపోయేలా చేయి ప్రభు అని చెప్పగానే అలాగే చేసేస్తారు. సైన్యం అంతా మొత్తం అల్ల కల్లోలం అయిపోతుంది. వీళ్ళు మాత్రం మంచిగా ఆనందంతో వెళ్ళిపోతారు. ఎందుకు అంటే ఒక ఆత్మీయ దృష్టితో చూస్తున్నారు అక్కడ. మొదటిగా నయమాన్ విషయంలో అలాగే జరిగింది. సెకండ్ ఇప్పుడు ఈ పనివాని విషయంలో అలాగే జరిగింది. అంటే మనం చూసే దృష్టి కోణం అనేది ఏ విధంగా ఉంది మన ఆయుష్ జీవితంలో, ఈ చిన్న కొంత జీవితంలో మన ఆయుష్ జీవితం ఏ విధంగా ఉంది? ఆయనని అదృశ్యమైన దృష్టితో, ఆత్మ సంబంధమైన దృష్టితో చూస్తూ జీవిస్తున్నామా, లేదంటే రక్తబంధంతో అన్నదమ్ములు, అక్క చెల్లెలు, బంధుమిత్రులు అన్న రక్త బంధముతో బందీవైపోయి భూమి మీదనే బతుకుతున్నావా? ఎవరి వారు వ్యక్తి అంటే వ్యక్తిగతంగా ఆలోచించుకోవాల్సిన విషయం. అందుకే తన అద్వితీయ కుమారుడైన యేసు క్రీస్తుని భూలోకానికి పంపి పరమాత్ముని కుమారుడైన క్రీస్తువు నీవేనా అని ప్రజలు అడిగినప్పుడు మీరు అన్నట్టు నేనేనయ్యా పరమాత్ముని కుమారుడినని ఆత్మ దృష్టితో వారు చూడగలిగారు యేసు ప్రభుని. ఎందుకంటే ఆయన చేస్తున్న బోధలు, ఆయన జీవిస్తున్న గంభీరత జీవితాన్ని బట్టి ఆ విధంగా కనుగొనగలరు. అది మార్కు సువార్తలో. ఇంకొక కొన్ని మాటలు తెలుసుకుందామండి. ఇక్కడ మనం జీవిస్తున్నాం, మన జీవితంలో మనమున్నాం. ఈ చిన్న కొంత జీవితంలో యేసు ప్రభు రెండో రాకడ ఉంది అని అందరికి తెలుసా? ఇక్కడ అందరికి తెలుసా అండి? కొంచెం మాట్లాడండి. అందరికి తెలుసు కదా యేసు ప్రభు మళ్ళీ వస్తాడు తెలుసు కదా. ఆ వచ్చే రాకడ మధ్య జీవితంలో మనం ఏ విధంగా జీవిస్తాం? కొంచెమే అండి జీవితం ఇది. కన్ను రెప్పపాటులో ఎప్పుడు ఎగిరిపోతుందో తెలియదు ప్రాణం. ఎవరు ఎప్పుడు ఉండ నేను ఉన్న పాట ఉండి ఉండకపోవచ్చు, అలా ఉంటుంది పరిస్థితి ఈ చిన్న జీవితంలో. అలాంటి జీవితంలో దేవుడు భూమికి పంపించినప్పుడు ఆ విధంగా నువ్వు ఆత్మీయంగా చూస్తూ బ్రతకమని చెప్పినప్పుడు అలా బ్రతకకపోతే ఏమవుతుంది?
కొన్ని మాటలు మనం చూద్దాం, ఎలా పిలుస్తున్నాడు ఆయన మనల్ని. మరలా కీర్తనల గ్రంథం తొంభయో కీర్తన, తొంభయో కీర్తన. ఈ భూమి మీద రక్త సంబంధం అనేది కొద్ది రోజులు మాత్రమే, కొద్ది రోజులు అంతే. నీకు ముఖ్యమైన బంధం ఆత్మబంధం. ఆ ఆత్మబంధంతో నువ్వు దేవునితో జీవిస్తావా, ఈ రక్త బంధంతో ముగించుకొని నరక యాతనలోనికి అగ్ని గుండంలోనికి వెళ్ళిపోతావా అనేసి ఇప్పుడు ఇక్కడ చూద్దాం. తొంభై కీర్తన ఒకటి నుంచి నాలుగో వచనాలు నేను చదువుతానండి. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక మునుపే, భూమి లోకములు పుట్టక మునుపే, యు యుగ యుగములు నీవే దేవుడవు. నీవు మనుషుని మట్టికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. ఆయన దృష్టికి ఎంత అండి? ఒక్కసారి చదవండి.
నీ దృష్టికి వెయ్యి సంవత్సరములు గతించిన నిన్నటి వలె నున్నవి.
నిన్నటి వలె ఉన్నవి.
వెయ్యి సంవత్సరాలు అంటే మనకు ఒక్కరోజు ఆయనకి ఎంత కాదు, ఒక సెకండ్ కాదు ఆయన దగ్గర. అలాంటి జీవితం మనది. అలాంటి జీవితంలో నువ్వు ద దాల్చినది మన్నే కదా, అది విడిచినది ఇప్పుడు బొమ్మే కదా. ఆ బొమ్మలో ఆత్మ ఉంటేనే కదా నీవు ఎవరికైనా కావాల్సింది. ఆ ఆత్మను విడిస్తే ఈ బొమ్మ మనకు వద్దు కదా, పాతి పెట్టాల్సిందే కదా. ఇంటిలో నుంచి బయటకి పంపిస్తున్నారు ఆ ఆత్మ విడవగానే. ఆ ఆత్మ ఉన్నంత వరకే మన వాళ్ళు మనకు. ఆ ఆత్మ విడవగానే నీవు ఎవరో నేను ఎవరో ఇంటి నుంచి తోలివేస్తున్నాం, నాకు వద్దు పొమ్మని. అలాంటి ఈ చిన్న జీవితంలో దేవుని కోసం మనం బ్రతకాలి. తరతరములో నివాస స్థలము యెహోవాయే. ఇది ఇది పాట రాసితి మోషే. ఆ విధంగా తరతరములు నివాస స్థలముగా ఆయన ఉన్నాక మనకి ఈ రక్తబంధం కొన్ని రోజులే అండి, కొన్ని రోజులే. ఇప్పుడు నిన్ను నీవని పరిచయం చేసే ఈ శరీరం నీకు అబద్ధం. నీలో నుంచి ఒకటి వస్తుంది చూసావా, అదే నిజం, అదే ఆత్మ. ఈ నమ్ ఆత్మ ఉందని ఎంత అందరు నమ్ముతారు కదండి, నమ్ముతారు కదా. ఆత్మ ఉంది. ఆ ఆత్మలో నుంచి బాగా మనం భాగం బయటకు వచ్చిన వారమే తండ్రిలో నుంచి. ఒక్కసారి మనం చూద్దాం అది. ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు.
ఒకటి. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదమని వారి సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువుల సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు పలికెను.
ఉమ్. ఉమ్.
దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను.
ఉమ్.
దేవుడు స్వరూపమందు వాని సృజించెను.
ఉమ్.
స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను.
చాలు చాలు. అంటే దేవుడు మన పోలిక చెప్పున మన స్వరూపమందు నరులను సృజించుదామని ఆ తండ్రి అయిన యెహోవా యేసు ప్రభుతో చెప్తున్నాడు అక్కడ. ఇదే విషయం హెబ్రీ పత్రికలో ఉంటుంది. ఇదే విషయం ఇంతకుముందుకు మీకు తెలియజేశా. ఆ విధంగా ఆయనలో నుంచి మనం పాలివారై వచ్చినప్పుడు ఆయన కోసం మనం బ్రతకాలి కదా. అది తెలియజేయడానికే కదా యేసు ప్రభు వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికి చూపించి పరిశుద్ధ దేవుడే కదా నిన్ను పంపినది పరిశుద్ధంగా బ్రతకాలని. నీవు పరిశుద్ధంగానే బ్రతకకుండా అపవాది వేసే కాటికి నీ శరీరమే నీవు నిజమని చెప్పి అబద్ధం మోసం చేసి మొత్తం అబద్ధంగా చేసేసి నరకానికి పంపిస్తున్న యజ్ఞం ఇది అపవాది. ఆ సమయంలో జాగ్రత్తగా ఉండవలసిన బాధ్యత మన అందరిది. నేను పరిశుద్ధుడు కనుక నీవు పరిశుద్ధంగా బ్రతకమని పంపించిన ఆ దేవుని కోసం బ్రతుకుదామా మనందరం? ఒక్కసారి మీరే ఆలోచించండి. మన అపోస్తుల కార్యం రెండో అధ్యాయంలోకి వెళ్దాం. ఇప్పుడు ముగిస్తాను, ఇంకా రెండు మూడు వచనాలు చూపించి ముగిస్తాను, ఎక్కువ టైం తీసుకోను. అపోస్తుల కార్యం రెండో అధ్యాయంలోకి వెళ్దాం. ఒకటి నుంచి నాలుగు వచనాలు చదవండి అమ్మ.
పెంతెకొస్తను పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి.
అంటే ఒక్క నిమిషం అండి.
అప్పుడు
ఈ పెంతెకోస్తు అనే పండుగ వచ్చినప్పుడే యెరూషలేముకి వస్తారు అందరు. దావీదు ఏ యెరూషలేం పట్టణంలో పుట్టిండో ఆ యెరూషలేంకి వస్తారు. అందరు వివిధ విధాలుగా ఎక్కడెక్కడో దేశంలోకి వెళ్ళి బ్రతుకుతుంటారు యూదులు, ఇశ్రాయేలు. ఆ పండుగ వచ్చినప్పుడే ఇక్కడ వచ్చి జీవిస్తారు. రెండవ వచనం చదవండి.
అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను.
అయితే ఆ అపోస్తులతోటి నూట ఇరవై మంది దాదాపుగా ఒక బిల్డింగ్లో ఒక బిల్డింగ్లో ఉన్నారు. అపోస్తులతోటి పాటు నూట ఇరవై మంది ఉన్నప్పుడు పరిశుద్ధాత్ముడు ఒక పెద్ద గాలితో, పెద్ద బలమైన గాలితో వచ్చినప్పుడు, మూడవ వచనం చదవండి.
మరియు అగ్నిజ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్లుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా, అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్ వాక్శక్తి అనుగ్రహించు కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి.
ఉమ్. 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 చాలండి. అంటే ఇక్కడ ఆ ఆత్మలైతే ఏ విధంగా పరిశుద్ధాత్మ అగ్ని జ్వాల బాప్తిజం ఏదైతుందో అది వచ్చినప్పుడు నూట ఇరవై మందికి దాదాపు కనబడింది. కానీ ఆ పన్నెండు మందికి ఎప్పుడైతే అది వచ్చేసిందో, ప్రవేశించిందో, వారికి మాత్రమే ఆ తత్వం, అది లక్షణం, అది అనుభవించగలిగారు. ఆ పన్నెండు మంది మాత్రమే, నూట ఇరవై మంది కాదు. ఎందుకు అంటే ఆత్మీయంగా వారు ఏ విధంగా ఎదిగి ముప్పై మూడున్నర సంవత్సరాలు యేసుప్రభుతో, అంటే ముప్పై మూడున్నర సంవత్సరాలు యేసుప్రభు జీవించిండు, కానీ మూడున్నర సంవత్సరాలు యేసుప్రభు దగ్గర ట్రైనింగ్ తీసుకుంది. ఆ టైంలో ఏ విధంగా ఆయన యేసుప్రభు చెప్పిన విధానాన్ని ఏ విధంగా ఫాలో అయ్యి ఆ టైంలో ఆ మెల్లమెల్లగా మెల్లమెల్లగా పరిశుద్ధాత్ముడు మీ మధ్యలోకి వస్తాడని చెప్తూ చెప్తూ యేసుప్రభు వెళ్ళిపోయిన తర్వాత ఆ తాకిడి, ఆ అనుభవం అనేది అనుభవించి ఈ పన్నెండు మంది మాత్రమే, నూట ఇరవై మంది కాదు. ఎందుకు అంటే ఆ విశ్వాసం మనలో ఏదైతే విశ్వాసం ఉంటుందో ఆ విశ్వాసమే మనల్ని విశ్వాస వీరులుగా చేస్తుంది. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో మొత్తం విశ్వాసుల జాబితా ఉంటుంది. హేబెలు మొదలుకొని యేసుప్రభు వరకు, మనకు విశ్వాసకర్త అయిన యేసుప్రభు ద్వారా యేసుప్రభు వరకు ప్రతి ఒక్క విశ్వాసి గురించి అక్కడ ఉంటుంది. మీకు వీలైతే ఒకసారి హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం చదవండి, ఏ విధంగా ఉంటుంది అనేసి. ఒక్కసారి హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం నాలుగవ వచనం తీయండి ఎవరన్నా.
విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను.
విశ్వాసమును బట్టి
దేవుడు అతని అర్పణను గూర్చి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యం పొందెను. అతడు మృతులుండి ఆ విశ్వాసము ద్వారా మాట్లాడుచున్నాడు.
చాలండి. అంటే ఇక్కడ ఏ దేవునికి ఈ గొర్రె పిల్లనే శ్రేష్టమైనది, గొర్రె పిల్లనే బలి అర్పించాలని ఆయనకి ఎలా తెలిసింది అంటే దేవుని మనసు ఏందో తెలుసుకుని ఆయన ఆత్మవిశ్వాసంతో. అలాంటి ఆత్మవిశ్వాసం మనలో ఉండాలని ముందు నుంచి చెప్పుకుంటూ వచ్చా, ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో ముందు నుంచి చెప్పుకుంటూ వచ్చా. అలా అలాంటి ఆత్మవిశ్వాసం మనలో ఉండాలి. అందుకే కదా ఆ పరలోకం అనే మహాలోకానికి తీసుకెళ్ళడానికి ప్రభువైన యేసుస్వామి భూ భూలోకానికి వచ్చాడు. ఆ మార్గం ఏమిటో తెలియజేయడానికి నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. అక్కడ యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం. ఆ విధంగా నేనే మార్గం, నేనే సత్యం అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ పరలోక మార్గాన్ని చూపించి వెళ్ళిపోయాడు. ఆ నరక యాతనలోకి మనం వెళ్ళిపోవద్దు. అపవాది కొట్టే దెబ్బకి మనం పడిపోయి ఆ నరక యాతనలోకి జారిపోకుండా ఉండాలనేసి ఆయన నేనే మార్గం అని చూపించి మొత్తం భూ ప్రపంచం పుట్టక ముందుకే సృష్టికర్త ఆయననే, శిల్పి నిర్మాణికుడు ఆయననే అనేసి చక్కగా కొలసి సంఘానికి బోధించాడు పౌలు. అన్నిటికీ భూమికి పునాది వేయక మునిపే ఈ భూమిని ఆకాశముని ప్రతి ఒక్కటి సృష్టించక ముందుకే శిల్పి నిర్మాణకుడిగా యేసుప్రభు ఉన్నాడు. ఒకసారి చూద్దాం ఆ వచనాలు. కొలసి పత్రిక, కొలసి సంఘానికి చెప్పాడు, ఒకటో అధ్యాయం పద్నాలుగు నుంచి పదిహేడు వచనాలండి చదవమ్మా.
ఆ కుమారుని యందు మనకు విమోచనమును అనగా పాప క్షమాపణ కలుగుచున్నది.
అంటే మనం ఆల్రెడీ పాపాత్కులమేనా? రోమపత్రిక ఆరవ అధ్యాయం ప్రకారం మనం పాపాత్కులమే కదా. ప్రతి ఒక్కడు పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమని పొందలేకపోతున్నాడు.
పొందలేకపోతున్నారు. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా ఆకాశమందునియు భూమి అందున్నవియు అదృశ్యమైనవి గాని దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనము వలనైనను ప్రభుత్వములైనను ప్రధానములైనను అధికారములైనను సర్వముయు ఆయన యందు సృజింపబడిన స్వ సర్వము ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను.
సర్వము ఆయన ద్వారా సృజింపబడి ఉన్నవి. అంటే ఇక్కడ అదృశ్యమైన దేవుణ్ణి అని ఇక్కడ పదిహేనవ వచనం చెప్తున్నారు చూసినావా? ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయిన
సర్వ సృష్టికి అధిపతి.
సర్వ సృష్టికి ఆది సంభూతుడు. అంటే కనిపించని దేవుని సృష్టి, దేవుని దగ్గర ఉన్న సృష్టికర్త అయిన. అంటే మన మోషే దగ్గర అంటాడు కదా, నేను నేనే అనేసి, నేను ఉన్నవాడను అనువాడను. మోషే దగ్గర నీవెవరు ప్రభువా అన్నప్పుడు నేను నేనే, నేను ఉన్నవాడను అనువాడను అంటాడు. అంటే ఆ కనిపించని దేవుడు, ఆ తత్వం ఏంటిది అనేసి ఇక్కడ అంటే ఆత్మీయంగా మనం ఆలోచిస్తే అర్థమవుతుందండి. ఇది కొద్దిసేపు ఏదో పది నిమిషాలు చెప్పి వదిలేస్తే కాదు, ఇది గంటలు గంటలు టైం పడుతుంది ఈ ఒక్క వివరించడానికి, ఈ నాలుగు వచనాలు వివరించడానికి అంత సమయం సమయం లేదు కనుక మీకు ఆది సంభూతుడిగా మొట్టమొదటిగా సృష్టి నిర్మాణికుడిగా, శిల్పి నిర్మాణికుడిగా ఏ విధంగా ఉండి యేసుప్రభు అనేసి ఇక్కడ వచనం చూపించాను. అయితే ఒక్క మాట మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మనం ఈ జీవితాన్ని యేసుప్రభుకే ఇస్తున్నామా? ఖచ్చితంగా యేసుప్రభుకే ఇస్తున్నామా? పౌలు భక్తుడు అంటాడు, నా మట్టుకు బ్రతుకుట క్రీస్తే, చావైతే చావైతే లాభం. యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి విలువ గలదు. ఈ విధంగా దావీదు భక్తుడు అన్నాడు, పౌలు భక్తుడు అన్నాడు. కానీ మనం అనగలుగుతున్నామా? ఈ తరంలో, పురాణత తల తరంలో దావీదు అన్నాడు, మొదటి తరంలో పౌలు అన్నాడు. ఈ తరంలో మనం అనగలమా? నా మట్టుకు బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. నేను ఎప్పుడు ఇదే డిసైడ్ అయిపోయినా, బ్రతికితే ఆయన కోసమే, చచ్చిపోయినా ఆయనలోనే చచ్చిపోతా, ఎవడు వచ్చినా ఏది వచ్చినా కానీ నేను భయపడేది లేదు అనేసి నేను నా వ్యక్తిగతంగా జీవితంలో నేను ఫిక్స్ అయిపోయాను. అట్లా ప్రతి ఒక్క జీవితంలో ఫిక్స్ కావాలి. ఎందుకు అంటే ఆయన కోసం బ్రతికితే నిరీక్షింపబడుతున్న అదృష్టమైన బహుమానం ఉంది అక్కడ, కనబడని, మనకిప్పుడు కనబడదు, అక్కడ గొప్ప బహుమానం ఉంది. ఎంతోమంది భయంకరంగా చనిపోయారు దేవుని కోసం.
అపోస్తులు, ప్రవక్తలు, యెషయా ప్రవక్తని చెట్ల మధ్యలో కట్టేసి రాజు తన సోదరుడే చేతులు కాళ్ళు మొత్తం రంపములతో కోసేశాడు. భయంకరమైన యాతన పడి చనిపోయాడు ఆయన. అపోస్తులైన అపోస్తులైన యాకోబుని ఖడ్గంతో నరికి చంపేశారు. అలా భయంకరమైన విధంగా ఒక్కొక్కరు ఒక్కో విధంగా చనిపోయారు. దేవుని కోసం బ్రతికితే అలాగే ఉంటుంది. రాజా రాజుగా కావాల్సిన వాడు మోషే గొర్రెలు కాచుకుంటూ ఎండలో బ్రతికాడు, బాధపడుతూ. ఎండలో బ్రతుకుతున్న ఈ దావీదుని, గొర్రెలు కాసుకుంటున్న ఈ దావీదుని తీసుకొని రాజసింహాసనం మీద పెట్టాడు. దేవుని ప్రణాళిక ఒకటి ఉంది. నీ మనసు ఏంటో చూస్తాడు ఆయన, పైన పైన చూడడు. మేము మీరు మీకు తెలియని దానిని ఆరాధిస్తున్నాం, మాకు మేము తెలిసిన దానిని ఆరాధిస్తున్నాం అని. ఆ విధంగా మనకు తెలిసి ఉన్నా కానీ మనం నామకార్థంగా వెళ్తున్నామా, సరైన విధంగా వెళ్తున్నామా అని మనది మనం చూసుకోవాలి. మనము కనిపించని విధంగా ఏ విధంగా వెళ్ళాలి అనేసి తెలుసుకోవాలంటే మనం బైబిల్ దగ్గరికి రావాలి. ఎన్నడూ వాడబారని దివ్య వాక్యాన్ని మనం తోసివేస్తున్నామండి. ఆ విధంగా ఉండొద్దండి. మనం ఒక చిన్న పల్లవి వాడతా ఈ బైబిల్ కోసం. ఎన్నడు వాడబారని దేవుని దివ్య వాక్యమునే మనుషుల జీవితాలలో ఎడబాటుకు గురియాయెను. ఎన్నడు వాడబారని దేవుని దివ్య వాక్యమునే మనుషుల జీవితాలలో ఎడబాటుకు గురియాయనే. నూతన ఏడాదే మనకెంతో ఆనందం, నూతన వస్త్రాలే మనకెంతో ఆనందం. పన్నెండు మాసాలకే అవి పాతవైపోవునే, మరుసటి ఏడాదికే వాటి ముచ్చటి తీరునే. ఎన్నడు వాడబారని దేవుని దివ్య వాక్యమునే మనుషుల జీవితాలను ఎడబాటుకు గురియాయనే. ఈ విధంగా ఎడబాటుకు మనం మొత్తం వాక్యాన్ని ఎడబాటు చేసేస్తున్నాం. నేను ఒక అంశం చెప్దాం అనుకున్నా, పరలోకం నుంచి నీ ఇంటికి వచ్చిన అతిథి అంటే బైబిల్ చెప్దాం అనుకున్నా. కొంతమందికి తెలుసు మీలో, ఒకరోజు కొంతమంది వచ్చారు. కానీ నేను ఆ ఆలోచనతో వస్తే దేవుడు ఈ విషయం తెలియజేశాడు నాకు. ఆయుష్ గురించి చెప్పుడు ఆయన అన్నాడు. మన ఆయుష్ జీవితంలో ఎడబాటు చేయొద్దు బైబిల్కి, దేవునికి. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణంగా మన మధ్యలో నివసించినప్పుడు ఆయన ఎందుకు అలా నివసించాడు? మన కోసం ప్రాణం పెట్టి మనకు జీవాన్ని అనుగ్రహించి, దేవునికి మనకు మధ్యలో పాపాలు ఉన్నాయి, ఆ పాపాన్ని కడిగేయడానికి నాలుగో మాట పలికాడు. సిలువలో పలికిన నాలుగో మాట చెప్తా కదా, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి? నాలుగో మాట. అంటే ఆ పాపాలు ఎప్పుడైతే అడ్డం వచ్చాయో అప్పుడు యేసు ప్రభుకి దేవునికి ఎడబాటు అయిపోయింది. ఆ ఎడబాటు అయిపోయినప్పుడు దేవుడు వదిలేశాడు. ఆ విధంగా పాపాలు కడిగేసి ఇప్పుడు పరలోకంలో సింహాసనం వేసుకొని కూర్చున్నాడు దేవుడు యేసు ప్రభు. ఆ విధంగా ఆయుష్ని తెలియజేయడానికి వచ్చాడు. మనం జాగ్రత్తగా బతకాలి మన జీవితంలో, భక్తి జీవితంలో. ఏమాత్రము తొందరపడి ఏమాత్రము తప్పు నిర్ణయాలు తీసుకోవద్దు. కుటుంబ విషయంలోనూ, భార్యాభర్తల విషయంలోనూ, సమాజ విషయంలోనూ, సంఘ విషయంలోనూ, ప్రతి ఒక్క విషయంలోనూ జాగ్రత్తగా ముందుకెళ్ళాలి. అందులో ఖచ్చితంగా దేవుడు ఉండాలి, ఖచ్చితంగా దేవుడు ఉండాలి మధ్యలో, లేకపోతే ప్రమాదం. నా సొంత నిర్ణయం, నా సొంత ఆలోచన అనుకుంటే ఒకరోజు ఒక వ్యక్తి అయ్యిండు, నా ప్రాణమా తినుము త్రాగుము సంతోషించుము. తర్వాత ఏమైంది? నిత్యాగ్నిలోనికి జారిపోయాడు, నిత్య వేదనలోనికి జారిపోయాడు ధనవంతుడు. పన్నెండో అధ్యాయం లూకా సువార్త పంతొమ్మిది వచనంలో వద్దులే అన్న ఇప్పుడు. ఆ విధంగా లాజరు మొత్తం పురుగులతోటి మొత్తం అసలు తినడానికి ఆహారమే లేదు, కానీ విశ్వాసంలో గొప్పోడయిండు. ఆ విధంగానే ఆయన ఇట్లా యోబు మొత్తం ఎంత భయంకరమైన వ్యాధి, కానీ ఎక్కడున్నారు వాళ్ళు ఇద్దరు? అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడని చెప్తాడు అక్కడ లాజరు గురించి. అయ్యా ఒక్క నీటి చుక్క నా నోట్లో వేయండి అయ్యా అనేసి ధనవంతుడు అల్లాడిపోతున్నా, కానీ నేనేం చేయలేనయ్యా, నా వల్ల కాదయ్యా, నాకు అనుమతి లేదయ్యా అని అబ్రహాం అంటుడు. ఒక్కసారి లాజర్ని ఇంటికి పంపించాయ్యా, నా అన్నదమ్ములు ఉన్నారు అక్కడ, వాళ్ళు ఇక్కడ రావద్దయ్యా, నీ దగ్గరికి రావాలయ్యా అంటే నేనేం చేయలేనయ్యా, పంపించలేనయ్యా అంటాడు మళ్ళా అబ్రహాము. అంటే నిత్యాగ్నిలోనికి వెళ్ళిపోతే మళ్ళా రాలేమా, భయంకరమైన అది జ్ఞాపకం, యాతన, అది మర్చిపోలేనిది. ఏంటిది మామూలే కదా పరలోకం అంటే ఏంటి, నరకం అంటే చూడలేం కాబట్టి చూసి ఒక్కసారి చూ ఇట్లా తీసుకెళ్ళి అట్లా తీసుకొస్తే ఎవరు మారు, ప్రతి ఒక్కడు మారిపోతాడు. చూడక నమ్మడం, చూసి నమ్మడం కాదు, చూడక నమ్మినవాడు ధన్యుడు. ఆ విధంగా చూసి నమ్మాలి మనం ఎప్పుడైనా కానీ, చూడక నమ్మాలి. ఆ విధంగా ఉండొద్దు మనం. ఇప్పుడు ఇంకొక వ్యక్తి వచ్చాడు, నేను దేవునితో సమానుడిని. ఎవరైనా ఆ ఆయన కాలంలోనే, ఆ ధనవంతుని కాలంలోనే ఉన్నాడు హేరోదు.
హేరోదు అనే ఒక రాజు యూదులకు రాజు అని చెప్పుకుంటున్నాడు. అలాగే నేను దేవునితో సమానుడిని, నేను దేవుణ్ణయ్యా అని చెప్పుకుంటు, ఏ ఈ రాజు దేవుడు దేవుడు అని అంత చేయగొట్టగానే దేవదూత వచ్చి ముట్టబడగానే పురుగులు పడి భయంకరంగా చనిపోయాడు, నిత్య అగ్నిలోకి జారిపోయాడు. మళ్ళీ ఇంకొకడు వచ్చాడు పిచ్చోడు, దానియేలు గ్రంథంలో ఉంటాడు, నెబుకద్నెజరు. నేనే దేవుణ్ణి, నన్నే మొక్కండి, ఈ విగ్రహాన్ని సాగిలపడండి అన్నప్పుడు వాడు ఏమైపోయాడు? ఏడు సంవత్సరాలు
గడ్డి గడ్డి.
ఆ?